ఏవో గారికి, డిప్యూటీ కలెక్టర్స్కి, మరి ఇక్కడ విచ్చేసిన రెవెన్యూ సిబ్బంది అందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం
ఇబ్బంది పెట్టేసి మనం కూడా ఎందుకు వచ్చామో అని ముందు కొత్తగా రోజు నూతన విద్యార్థుల్లాగానే రెవెన్యూ అంశాలు తెలుసుకోవాల్సి వస్తుంది. పబ్లిక్తో రోజు ఇంటరాక్షన్ ఉంటాం, ఫైల్స్తో రోజు ఇంటరాక్షన్ ఉంటాం, ఉన్నతాధికారులతో రోజు ఇంటరాక్షన్.
టైం కేటాయించి రిడ్రెస్ చేయాలి తప్ప వాళ్ళని పదే పదే సంవత్సరాల తరబడి తిప్పుకుంటూ ఉన్నారు. ఇక్కడ చాలామంది చెప్తూ ఉన్నారు, ఇక్కడికి వచ్చేటప్పుడు మేము 2 సంవత్సరాలు తిరుగుతున్నాం, 3 సంవత్సరాలు తిరుగుతున్నాం. అది మనకి రాకూడదు. అది చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఇక్కడ ఫేస్ చేసేటప్పుడు మొత్తం అందరి సమక్షంలో ఎంత బాధాకరంగా ఉంటుంది ఆ మాట. అది చేయలేదా, చేయలేనిదా, చేయగలిగిందా, చేయకపోతే ఎందుకు చేయలేకపోతున్నాము అనే ప్రాపర్ ఆన్సర్ అనేది వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో డెఫినెట్గా సార్ మీ యొక్క సూచనలు డెఫినెట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. అది పాజిటివ్ వేలో రాబోయే రోజుల్లో చేస్తామని హామీ ఇస్తున్నాం సార్. సో.
పని తెలిసి కూడా చేయకపోవటం అనేది ఉన్నది. అది ఎక్కడ వచ్చిందంటే అతను లోకల్గా ఉండి లోకల్ క్యాడర్లో నాయకులు సపోర్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ధైర్యంగా ఏదో చేసేస్తున్నారు. కానీ మాలాంటి వాళ్ళు అలాంటి చేయడానికి అవకాశం లేదు సార్. నేను చెప్పేది ఏంటంటే సార్, విఆర్ఓలకు అన్ని డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి ఉండటం వల్ల పని ఒత్తిడి, మానసికం చాలా ఇబ్బందిగా ఉంది సార్. అంటే చెప్పలేము. ఈరోజు మన రెవెన్యూ యొక్క పనులు మాత్రం చేయడానికి ఎప్పుడూ హ్యాపీగా ఉంటాం. అదర్ డిపార్ట్మెంట్ జిఎస్డబ్ల్యూఎస్ లాగిన్ అంటారు, కాసేపు అయ్యి అంటారు, ఇయ్యి అంటారు, ఆ పనుల మీద టైం చాలట్లేదు సార్. ఒక ఎంక్వైరీ చేయాలంటే ఒక రైతు దగ్గర ఒక ప్రాపర్గా భూమి ఎంక్వైరీ చేయాలంటే కనీసం వాళ్ళు చెప్పింది వినడానికైనా ఒక అరగంట గంట వాళ్ళ దగ్గర మనం ఉండాలి. కానీ అంత టైం ఉంటుందా? వాళ్ళు చెప్తుంటే నీ లోపల ఎవరికైనా ఫోన్ చేయటం, వెళ్ళిపోవటం అలా ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు విఆర్ఓల మీద ఉన్న అదర్ డిపార్ట్మెంట్ ఒత్తిడి తగ్గిస్తే మన డిపార్ట్మెంట్కి పేరు వచ్చిందని నా అభిప్రాయం. ఇంకా సమస్యలు ఏంటంటే విఆర్ఓలు లోకల్గా చాలా స్టేషనరీకి వీటికి చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మనం ఏదైనా కొనుక్కోవాలన్నా ఏదన్నా పైసలు అనేది ఎక్కడా ప్రొవైడ్ కావట్లేదు రెవెన్యూ నుంచి. రెవెన్యూ స్టేషనరీ ఖర్చు రోజుకు వచ్చేసి చాలా అవుతుంది, నెల మంత్లీ మీద అవుతుంది సార్. అన్ని శాలరీస్లో పెట్టుకుంటున్నాము. వాళ్ళ బాధలు కూడా కొంచెం చూడాలి సార్. ఈ జిఎస్డబ్ల్యూ లాగిన్స్ వచ్చాక సచివాలయానికి వచ్చాక సార్, పంచాయతీ వాళ్ళ మీద వాళ్ళు మా పైన డామినేషన్గా పనులు చెప్తున్నారు తప్ప ఏదన్నా అడిగిన పేపర్ అడిగినా ఇవ్వట్లేదు సార్. సిస్టమ్ అడిగినా మనం ఏదైనా లాగిన్ కొట్టాలన్నా కానీ మా ఖాళీ లేదు, మీరు మీ ఆఫీస్కి వెళ్ళండి. పంచాయతీ మాత్రం మా ఎంపీడీ గారు నీకు సోకాలు పెడతారంట, నువ్వు ఈ పని చేయలేదు అని బాగా ఒత్తిడి చేస్తుంది సార్. దాని గురించి కొంచెం ఆలోచించండి సార్. రెవెన్యూ విఆర్ఓలకి అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ పనులు అయితే హ్యాపీగా చేసేస్తాం సార్. అదర్ డిపార్ట్మెంట్ తగ్గించాలని కోరుతున్నాను సార్. ఈ రెవెన్యూ డే అనేది నెక్స్ట్ సంవత్సరం చేసుకునేటప్పటికి మా పై ఉన్న ఒత్తిడిని తగ్గిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్లో కూడా రీసర్వే కానివ్వండి, రైస్ కార్డ్స్ కానివ్వండి, ఇంకా మిగతా ఎటువంటి రెవెన్యూ సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో ఏదైనా రిపోర్ట్ రావాలంటే ఒక విఆర్ఏ దగ్గర నుంచి పై స్థాయి వరకు వెళ్ళడానికి మేము చాలా తోడ్పాటునిస్తున్నాం సార్. కానీ మేము చాలా సఫర్గా ఉన్నాం సార్. మేము చెప్పుకోవడానికి పార్ట్ టైం ఉద్యోగస్తులే కానీ ఫుల్ టైం చేస్తున్నాము. మాలో కూడా చాలా ఎడ్యుకేషన్ చదువుకొని ఉన్నారు. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మాకు శాలరీస్ హైక్ లేవు, ప్లస్ తర్వాత ప్రమోషన్స్ కూడా లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మాలో కూడా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. వాళ్ళు కూడా ఏదైనా ఇప్పుడు అన్ని నైట్ వాచ్మెన్ కానీ అటెండరు మన ఆఫీస్లో చాలా వేకెన్సీస్ కూడా ఉన్నాయి. గౌరవ డిఆర్ఓ గారికి మేము అర్జీ ఇచ్చిన తర్వాత కొంత ఫైల్ ముందుకెళ్ళి సీనియారిటీ లిస్ట్ కూడా రెడీ చేయడం జరిగింది. ఇంకా ఈ రెవెన్యూలో భాగమైనందుకు మేము కూడా చాలా సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
గ్రామంలో ఒక వ్యక్తి ఈరోజు వచ్చాడు, ఎవరింటికన్నా వచ్చాడు, ఏదన్నా ఆ గ్రామంలో ఆఖరికి పశువు మరణించినా కూడా ఆ సమాచారాన్ని చేరవేసే వ్యక్తి విఆర్ఏ గారు. ఒకప్పుడు విఆర్ఏ లేకుండా గ్రామంలో మనం ఎంటర్ అయ్యేవాడు, ఒక ఏ అధికారి కూడా ఎంటర్ అయ్యేవాడు కాదు. వాళ్ళు పలానా వ్యక్తి గురించి పూర్తి డేటా, ఆ ఇంటి యొక్క సమాచారం, ఆ వ్యక్తి సమాచారాన్ని వాళ్ళ దగ్గర నిక్షిప్తమై ఉంటుంది. వాళ్ళని అడిగితే ఆ గ్రామంలో ఎవరు మంచి ఏంటి, మనం వెళ్ళే విచారణ చేసేది కరెక్టా కాదని చెప్పగలిగే సామర్థ్యం గల వ్యవస్థ విఆర్ఏ వ్యవస్థ. వారు కూడా ఈరోజు కొంతమంది చాలా పెద్దవాళ్ళు అవటం వలన జీతాలు తక్కువ ఉండడం, కుటుంబాలు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు కూడా ఇప్పుడు ప్రమోషన్లు మనకి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో కూడా మనకి ప్రమోషన్స్ ఇస్తారని, అలానే వాచ్మెన్స్ ప్రతి ఆఫీస్కి వాచ్మెన్ లేరు సార్. ఈ వాచ్మెన్ లేకపోవడం వల్ల రికార్డును భద్రపరచడం అనేది చాలా కష్టతరం అవుతుంది. ఎందుకంటే 8, 7 దాకా ప్రతి గుమస్తా గబ్బిలంలాగా ఆఫీస్కి అంటు పెట్టుకుని ఉంటామండి. 8, 9, 9ంటికి పోయేటప్పుడు ఆ ఉన్న junior assistant, senior assistant, DTO office తాళం తీసుకుని ఆ నౌకరు వచ్చిన దాకా నౌకరు తాళం అప్పచెప్పి వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వ్యవస్థ నుంచి పనిచేస్తున్నాం కాబట్టి అన్ని తహసీల్దార్ కార్యాలయాలు కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా చెప్పి ఉన్నారు. వాటికి కూడా ఏదైనా బడ్జెట్ కేటాయిస్తే ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోగలుగుతామని ఆఫీసులో, ఎందుకంటే రికార్డు భద్రమైన రికార్డుని భద్రపరచుకోవడానికి కొద్దిగా ఇబ్బందికరమైన తర్వాత ఆఫీసులో ఈవినింగ్ పోయి మార్నింగ్ వచ్చేసరికి క్లీన్ చేయడానికి కూడా కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి విఆర్ఏలు క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళకి, లేకపోతే 7-10 తరగతి పాస్ అయిన వాళ్ళకి వాచ్మెన్గా ఇస్తే కొద్దిగా ఆఫీసులు శుభ్రంగా ఉంటాయి. అలానే అటెండర్ ఉంటారండి. అటెండర్ గతంలో ఫిర్కా వ్యవస్థ ఉండేది. ఆ ఫిర్కా వ్యవస్థలో అటెండరు ఇక్కడ నుంచి మనకి ఖమ్మం దాకా మనకి నర్సాపేట డివిజన్ ఉండేది అనమాట. ఖమ్మం అంటే ఇప్పుడు అది వేరే డిస్టిక్లో వెళ్ళిపోయింది. ఖమ్మం దాకా ఉన్న అటెండర్ సైకిల్ వేసుకొని పోయి కవర్ ఇచ్చేసి సైకిల్ మీద వస్తాడండి. అంటే అటెండర్లు కూడా అంత కష్టతరంగా పనిచేసేటారు రోజులు. ఆ విధంగా ఏ డిపార్ట్మెంట్లో పనిచేయరు. దాదాపు 70 కిలోమీటర్లు సైకిల్ వేసుకొని ఒక అటెండరు కవర్ సర్వ్ చేసి వస్తాడు. వచ్చినందుకు బాధ, ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పుడు ఏదో చెప్తారు కానీ జాయిన్ అయ్యి చేయడంలో కష్టమే. ఎవరికైనా కూడా మన ఫ్యామిలీ కంటే ఎక్కువ డిపార్ట్మెంట్కి గౌరవిస్తూ ఉంటాం, డిపార్ట్మెంట్లో ఎక్కువ పనిచేస్తాం. 8, 9 కాంది ఎవరు కూడా ఆఫీసులో వదిలిపెట్టే పోయే పరిస్థితుల్లో లేరు. ఇంకేదన్నా నాన్ లోకల్ ఉంటే కాస్త దూరం వెళ్తారు కానీ తప్పనిసరిగా ప్రతి వాళ్ళు 7, 8 ఏ డిపార్ట్మెంటు ఉండదు. పోలీసు వాళ్ళు కూడా 8 అవర్స్ డ్యూటీ, హెల్త్ వాళ్ళకి 8 అవర్స్ డ్యూటీ, రెవెన్యూ వాళ్ళకి మార్నింగ్ 7 to రేత్రి 8 దాకా ఉంటాం మనం. ఆ విధంగా ఎవరు పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు కాబట్టి మనం అందరం హార్డ్తో చేసేవాళ్ళం. మన కష్టార్జితం వల్లే ఈరోజు గవర్నమెంట్లో కూడా ఏ ఒక్క ప్రోగ్రామ్ అయినా సక్సెస్ అవుతుందంటే రెవెన్యూ వాళ్ళ వల్లే ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. 100% ఇది గ్యారంటీ. కాబట్టి మీరు అందరూ కూడా పనిచేస్తున్నందుకు, ఈరోజు ఈ ప్రోగ్రామ్కి హాజరైనందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ రెవెన్యూ డే జరుపుకోవటము ఇదే ఫస్ట్ సారి నాకు కూడా. దానికి నాకు చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా అందరూ చెప్పినట్లు ఈ రెవెన్యూ డిపార్ట్మెంటులో పనిచేసే వ్యక్తులకి టైం అనేది లేదు. అలాగే నిందలు కూడా ఎక్కువ. అయినా కూడా ప్రతి ఒక్క మానవ జీవితంలో అంటే ఎస్పెషల్లీ పుట్టిన నుంచి చనిపోయేంత వరకు రెవెన్యూ డిపార్ట్మెంటు సేవలు అందిస్తూ ఉంది. కానీ దీనికి గుర్తింపు ఎందుకు దీని మీద నిందలేస్తున్నారంటే కొంతమంది బిహేవియర్ కారణంగా, తర్వాత వర్క్ విపరీతంగా ఉండటం వల్ల ఆ వ్యక్తి యొక్క సామర్థ్యాలు పూర్తిగా తగ్గటం వల్ల రకరకాల కారణాలు ఉన్నాయి. కాబట్టి మనము ఈ డిపార్ట్మెంట్లో ఉన్నంత వరకు కూడా మన అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క గొప్పతనాన్ని చాటడంతో పాటు మన ఎఫిషియన్సీని కూడా పెంచుకొని మనము మనుగడ సాగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఇందాక జేసీ సార్ అన్నట్టు మొదట మనము రెవెన్యూ రిసోర్స్ డిపార్ట్మెంట్గా ఉండేది. ఆ తర్వాత దానిలో నుంచి రకరకాల శాఖలు పక్కకు వచ్చిన తర్వాత ఇప్పుడు మెయిన్ డీల్ చేస్తుంది ఏంటంటే ల్యాండ్ మ్యాటర్స్. సార్ చెప్పినట్లుగా భూమి కలిగి ఉన్న వ్యక్తులకి ఆ భూమితో ఒక రకమైనటువంటి ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండటం వలన మనం కొంచెం చిన్న తప్పు చేస్తే కూడా ఆ ల్యాండ్ మ్యాటర్స్లో ఆ భూమికి సంబంధించిన విషయంలో ఇందాక చాలామంది నిజంగానే గ్రీవెన్స్లో వస్తూ ఉంటారు, మా పేరు తీసేశారు, ఉన్నట్టుండి భూమి పైన మేమే ఉన్నాము, అడంగల్లో వేరే పేరు ఎక్కిచ్చేశారు, ఆ పేరు అలాగ పెట్టిండేది కూడా మాకు తెలియదు అని వస్తూ ఉంటారు. ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ ఒకటి, తర్వాత ఆ భూమి పైన ఆధారపడిన భావన ఒకటి, ఆ భూమి వాల్యూస్ పెరిగింది ఒకటి. వాళ్ళు ఎక్కడో ఉంటారు, మనం ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ళము. మనం ఆ విధంగా ల్యాండ్ రికార్డ్స్లో వాళ్ళకి తెలియకుండానే పేర్లు మార్చడం వలన ఈ మధ్య కొంచెం చెడ్డ పేరు అయితే తెచ్చుకుంటున్నారు డిపార్ట్మెంట్లో. అందరూ అలాగా లేరు, 90% బాగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడో ఒకరిద్దరు చేసే పనుల వల్ల మొత్తం డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వచ్చేస్తుంది. సో అది తగ్గించుకుంటూ పని ఒత్తిడి కూడా ఎక్కువైంది. ఎందుకంటే ఎలక్షన్స్ కానివ్వండి, జనరల్ ఎలక్షన్స్ కానివ్వండి, డిజాస్టర్ మేనేజ్మెంట్ అయినా ప్రతి ఏ విషయంలో అయినా ఎవరు గుర్తొస్తారంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులకు. మొట్టమొదట అన్ని విషయాల్లో కూడా ఇప్పుడు కోవిడ్ టైంలో చూశారు, all departments including medical department అందరూ పనిచేసినప్పటికీ కూడా ఎక్కువ వర్క్ చేసింది ఎవరు అంటే అక్కడ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్. ఎనీ డిజాస్టర్, అదేంటి వరదలు కానివ్వండి, తుఫాన్లు కానివ్వండి, ఇంకొక ఇలాంటి మెడికల్ ఎమర్జెన్సీలో కానివ్వండి, అక్కడ పనిచేస్తారు. ఎలక్షన్స్ వస్తే మీకు అందరికీ తెలుసు, దాదాపు చాలా తక్కువ గంటలు రెస్ట్ తీసుకొని పనిచేస్తారు అందరూ. ఒక 3-4 months very brisk work ఉంటుంది. సో ఆ ఎలక్షన్స్ అయినా ఇంకా అదర్ వర్క్స్లో అయినా వేట్లో అయినా కూడా మొట్టమొదట ఎవరు పనిచేస్తారంటే రెవెన్యూ డిపార్ట్మెంటే. సో మనం అందరం కూడా కొంచెం ల్యాండ్ రికార్డ్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండి ఎవరు పట్టాదారుదో వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని ఎక్కువసార్లు తిప్పుకోకుండా మనం పని చేయగలిగితే మన డిపార్ట్మెంట్కి కూడా మంచి పేరు ఉంటుంది. Thank you.
మీరు మన కల్చర్ చూస్తే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఒక కల్చరల్ ఆస్పెక్ట్ భూమి ఒక పార్ట్ ఉంటుంది. మీరు ఇప్పుడు కూడా కొన్ని ఊర్లో వెళ్తే, అంటే గతంలో అట్లా ఉండేది, ఇప్పుడు కూడా కొన్ని చోట్ల ఉంది. భూమి అమ్మాలంటే చాలామంది ఒప్పుకోరు, ఎందుకంటే ఒక కల్చరల్ ఒక ఫీలింగ్ అటాచ్డ్గా ఉంటుంది ఆ భూమితో. చాలామంది వాళ్ళ దగ్గర ఉన్న భూమి ఒక మదర్ లాగా కన్సిడర్ చేస్తారు. సో ఆ మదర్కి ప్రొటెక్ట్ చేయడం బాధ్యత ఎవరిది అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ది. సో ఇన్ సొసైటీ ప్రతి ఫ్యామిలీలో ఎవరెవరి దగ్గర భూమి ఉంటుంది, ఆ భూమికి ప్రొటెక్ట్ చేయడం రెవెన్యూ డిపార్ట్మెంట్ది ఒక బాధ్యత. మీరు బ్రిటిష్ కాలం నుంచి చూస్తే ఎంటైర్ బ్రిటిష్ గవర్నమెంట్ అప్పుడు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మన ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది స్టార్ట్ అయింది. ఆ బ్రిటిష్ గవర్నమెంట్ ఎగ్జిస్టెన్స్ దేని వల్ల ఉండేది? అది ఒక భూమి వల్ల ఉండేది. ఆ భూమిలో వచ్చే రెవెన్యూ వాళ్ళు కలెక్ట్ చేసేవారు. ఆ కలెక్ట్ చేసిన రెవెన్యూ మీద ఎంటైర్ బ్రిటిష్ గవర్నమెంట్ నడిచేది. సో అప్పటి నుంచి అది స్టార్ట్ అయింది. మన ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత చాలా చట్టాలు వచ్చాయి, చాలా రిఫార్మ్స్ వచ్చాయి రెవెన్యూ డిపార్ట్మెంట్లో. ఇప్పుడు మన తహసీల్దార్ గారు చెప్పారు, అప్పుడు అన్ని ఎక్సైజ్ కానీ income tax etcetera, policing, many activities revenue department చేసేవారు. ఇప్పుడు మనం చూస్తే మోర్ ఆర్ లెస్ మనం ల్యాండ్ గురించి చూస్తున్నాము అండ్ ఇంకా కొన్ని యాక్టివిటీస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఫాలో చేస్తారు. బట్ ఇప్పుడు నేను చెప్పినట్లు land is the most important aspect in any person's life. ఆ ల్యాండ్ని మనం ప్రొటెక్ట్ చేస్తున్నాము. ల్యాండ్ సంబంధించిన ఏదో ఒక చిన్న గ్రీవెన్స్ ఉంటాయి. సపోజ్ మన అడంగల్ ఉంది, మన రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయి. ఆ రెవెన్యూ రికార్డులో ఒక పర్సన్ పేరు మార్చేసి వేరే పర్సన్ పేరు మనం పెడితే దట్ ఆ పర్సన్ ఎంత బాధ అనిపిస్తుందంటే we cannot imagine, because I told you land is like a mother. If you are not taking care of your mother, ఆ పర్సన్ ఎట్లా ఫీల్ అవుతారో అదే అవుతుంది. ఒక రికార్డులో మనం జస్ట్ ఒక చేంజ్ చేస్తే వాళ్ళకి వచ్చిన బాధ we cannot imagine. So this is the most important task revenue department is having, protecting the land, protecting the land records, and ఆ ల్యాండ్ మీద ఉన్న వాళ్ళ లైఫ్ మనం ఎంత ఈజీగా మనం చేయొచ్చు, అది మన బాధ్యత. ఇప్పుడు మనం చూస్తే there are many issues in revenue department. ఇప్పుడు డిఆర్ఓ గారు కూడా చెప్పారు. కొన్ని నేను చెప్పాను, ఇండిపెండెన్స్ తర్వాత మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ పోయి మన ఇండియన్ గవర్నమెంట్ వచ్చింది. ఇండియన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఆలోచించారు that once we get our own government అంత హ్యాపీగా ఉంటుంది, మొత్తం మంచిగా ఉంటుంది. బట్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా చూస్తే అది 100% జరగలేదు. మన గవర్నమెంట్ వచ్చింది, అందరూ ఆఫీసర్స్ మన వాళ్ళే ఉన్నారు, ప్రజలు కూడా మన వాళ్ళే ఉన్నారు, బట్ మొత్తం అంతా మంచి జరగలేదు. Still there are many issues in each department. Each డిపార్ట్మెంట్లో ఉన్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. సో ఇప్పటివరకు మనం మంచి పని చేశాము. తహసీల్దార్ గారు చెప్పారు, ఏదో డిజాస్టర్ ఉన్నప్పుడు, ఎనీ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఫస్ట్ రెస్పాన్స్ ఎవరు ఇస్తారంటే రెవెన్యూ డిపార్ట్మెంట్. ఒక తహసీల్దార్ మీద, ఒక రెవెన్యూ ఎంప్లాయీ మీద ఒక రెస్పాన్సిబిలిటీ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. మాకు ఇది కావాలి, అది కావాలి, అది మనం చేయలేము, చాలా కష్టంగా ఉంది, అది నేను కూడా ఎప్పుడు కూడా వినలేదు. So that courage revenue department ఎంప్లాయీస్లో ఉంటుంది. But there are many things we have to improve. ఇప్పుడు దాకా మనం మంచి పని చేసాము, కొన్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాల్సిన ఉన్నాయి. బట్ ఇప్పటి నుంచి మీరు సీఎం గారు రివ్యూ కానీ, మన స్టేట్ నుంచి రివ్యూ కానీ, స్టేట్ నుంచి ప్రతి దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్కి పాయింట్అవుట్ చేస్తారు. మన దగ్గర గ్రీవెన్స్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ గ్రీవెన్సెస్ రిజాల్వ్ చేయడం అంత ఈజీ కాదు. దాంట్లో ప్రజల్లో ఉన్న అవేర్నెస్, ఈ చట్టాలు చాలా కాంప్లికేటెడ్ ఉంటాయి, అంతా మనం చూస్తే దీనికి టైం పడుతుంది. బట్ మనం కొన్ని ఇష్యూస్ రిజాల్వ్ చేయగలుగుతాము, బట్ మనం చేయట్లేదు, అట్లా కూడా పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పటి నుంచి మనం ప్రతి సంవత్సరం రెవెన్యూ డే సెలబ్రేట్ చేయడం, గవర్నమెంట్ ఒక జీవో వచ్చింది. సో ఇది I think first revenue day, ఇప్పుడు దాకా చేయలేదు కదా revenue day. This is the first revenue day we are celebrating. So మనం ఏం ఆలోచించాలంటే ఇక్కడ ఒక స్టార్ట్ ఇది ఒక మొదలైంది, ఒక ప్రాసెస్ మొదలైంది. ఇప్పటి నుంచి ఈ రోజు ఒక రెవెన్యూ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఒక ప్లెజ్ మనం తీసుకుంటాము. It is individual pledge, we are not writing any pledge. ఇక్కడ ఉన్న ప్రతి ఎంప్లాయీ ఒక ప్లెజ్ చేయాలి. ఇప్పటి నుంచి నెక్స్ట్ రెవెన్యూ డే వచ్చినప్పుడు వరకు మనం మ్యాక్సిమం మంచి చేయాలి, ప్రజల కోసం మంచి చేయాలి, మన డిపార్ట్మెంట్ కోసం మంచి చేయాలి. And whatever work is assigned to revenue department, we will do our best. That pledge you have to do on your own. We are not, ఒక ప్లెజ్ చేసిన తర్వాత మేము మానిటర్ చేయలేము కదా.
ఎవరు మంచి పని చేయాలంటే అది మేము మానిటర్ చేయలేము. మీకు ఇచ్చిన వర్క్ మేము మానిటర్ చేస్తాము, బట్ మీరు అసలు యాక్చువల్గా మీ మైండ్ సెట్ ఎట్లా ఉంది అది మేము మానిటర్ చేయలేము. సో ప్రతి ఒక్కరు ఈరోజు ఒక ప్లెడ్జ్ తీసుకొని, అది సెల్ఫ్ ప్లెడ్జ్ తీసుకొని నెక్స్ట్ రెవెన్యూ డే మనం సెలబ్రేట్ చేస్తున్నప్పుడు ఈరోజు మనం అంత ప్లాన్ చేయలేదు, ఎవరు మంచి పని చేశారో వాళ్ళు సన్మానించడం అంతా మనం చేయలేదు. బట్ నెక్స్ట్ రెవెన్యూ డే వచ్చినప్పుడు that we should be able to do. ప్రతి ఒక్కరు ఇప్పుడు మేము ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుకున్నాము, నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడాలి. మీరు అప్పుడు చెప్పారు, ఈరోజు మేము వచ్చాము, ఈ ఒక సంవత్సరంలో మేము ఇది ఇది మంచి పని చేశాము, ఇంతమంది ఫార్మర్స్, ఇంతమంది రైతులు మా దగ్గర వచ్చి మీరు చేసిన పని వల్ల మా లైఫ్ చేంజ్ అయింది, అట్లా మీరు చెప్పగలగాలి. అప్పుడు మనం మనకి ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు మనం ఈ అది అంతా చెప్తున్నాము that revenue department is very important, మనకి ఇచ్చే పని మనం చేస్తాము ఎక్సెట్రా. ఇది మన రెస్పాన్సిబిలిటీ. ఈ రెస్పాన్సిబిలిటీ మనం పాటించిన తర్వాత how public is getting అది ఒక ఇమోషన్ వస్తుంది, మీ వల్ల ఈ పని జరిగింది, దానివల్ల నా లైఫ్ చేంజ్ అయింది. నేను చెప్పాను, ఒక మీరు ల్యాండ్ సమస్య రిజాల్వ్ చేస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు ప్రజలు, ఆ ఫీలింగ్ ప్రజలు రావాలి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు అందరూ ఎక్స్ప్రెస్ చేయాలి.
స్థాయిలో కానీ రెవెన్యూ వ్యవస్థకి ఉన్నంత ప్రయారిటీ కానీ ప్రాముఖ్యత కానీ గతంలో నుంచి అలాగే వస్తూ ఉంది. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ని జనరల్గా mother of all departments, so mother అనుకున్నా ఫాదర్ అనుకున్నా అన్నీ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి విడిపోయిన వాళ్ళే. ఎక్సైజ్ కానీ, ట్యాక్సెస్ కానీ, రిజిస్ట్రేషన్స్ కానీ, ఇలా ఏది చూసుకున్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పుట్టినవే. అలాగే మనం చూసుకుంటే మన పాత రెవెన్యూ ఆఫీసులన్నీ కూడా ట్రెజరీ తోటి పోలీస్ కొన్ని చోట్ల స్టేషన్స్ ఉంటాయి, ట్రెజరీ ఆఫీస్ మనతోనే ఉంటుంది, అక్కడక్కడ జైల్స్ కూడా ఉంటాయి, ఎక్సైజ్ వాళ్ళు ఉంటారు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కలిపి ఒక రెవెన్యూ వ్యవస్థగా ఉండేది. ఇంకా రాబోయే రోజుల్లో మనకున్నటువంటి పని భారం వలనో లేకపోతే సిబ్బంది వలనో, సిబ్బంది తగ్గిపోవడం వలనో కొన్ని డిపార్ట్మెంట్స్ కొత్తగా ఏర్పడడం వచ్చినాయి. బట్ ఎట్లా చూసుకున్నా కూడా రెవెన్యూ వ్యవస్థ అనేది చాలా పెద్ద వ్యవస్థ. దీనికి ఉన్నటువంటి రెస్పెక్ట్ కానీ, బయట ఉన్నటువంటి ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం కానీ ఈ రోజుకి అలాగే ఉంది. రెవెన్యూ వ్యవస్థలో ఒక మనిషి లేకపోతే ఏదైనా ఒక రైతు కానీ ఒక పొలం పని స్టార్ట్ చేయాలన్నా ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చివరికి ఇక ఫైనల్ డెస్టినేషన్ అంటే ఫ్యూనరల్స్ వరకు ఏదైనా కూడా రెవెన్యూ మనిషి లేకుండా ఏ కార్యక్రమం జరగదు. పుట్టినప్పుడు బర్త్ సర్టిఫికేట్ కావాలంటే పంచాయతీలో ఇచ్చినా కూడా ముందు వీఆర్ఓ దగ్గరికి వెళ్తారు అందరూ.
అట్లాగే చనిపోయినప్పుడు వచ్చి లాస్ట్ ఫ్యూనరల్స్లో కూడా విఆర్ఓ సమక్షంలోనో విఆర్ఓతో పని ఉండే పనులే చాలా ఉంటాయి. అంటే మనిషి పుట్టినప్పటి నుంచి చివరి వరకు రెవెన్యూ వ్యవస్థ ప్రతిరోజు నిత్యం ప్రతి పనిలో వాళ్ళతో ప్రజలతో మమేకమై ఉంటా ఉన్నటువంటి ఒక పెద్ద వ్యవస్థ మనది. సో దీంట్లో గతంలో తహసీల్దార్ సిస్టమ్ ఉండేది, తహసీల్స్ ఉండేవి, అంటే పెద్ద పెద్ద బ్లాక్స్ లాగా ఉండేవి. తర్వాత మండలాలు వచ్చాయి, మళ్ళీ తహసీల్దార్లు వచ్చారు ఇంకా. అట్లాగే కొన్ని రోజులు 2006-7 ఆ టైంలో అదే రెవెన్యూ వ్యవస్థ విఆర్ఓలను తీసేసి కొంచెం సెక్రటరీలు పెట్టారు. మళ్ళీ వీరంతా గొడవ చేసో లేకపోతే రిప్రజెంట్ చేసి మళ్ళీ రెవెన్యూ వ్యవస్థను కాపాడుకున్నారు. సో రెవెన్యూ వ్యవస్థలో గతంలో చూసుకుంటే ఒక 30-40 సంవత్సరాల ముందు ఉన్నటువంటి ఆ సీనియర్స్, అంటే మీరు సర్వీస్లో చేరినప్పుడు ఎగ్జాంపుల్ నాగిరెడ్డి తీసుకుంటే ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళు సర్వీస్ చేసి ఉంటారు. ఆయన తహసీల్దార్ జాయిన్ అయినప్పుడు, డిపార్ట్మెంట్ జాయిన్ అయినప్పుడు తహసీల్దార్ని ఆయన కూడా ఎక్కువసార్లు చూసి ఉంటారు. అంటే స్టాఫ్ మన ఆఫీస్లో కూడా తహసీల్దార్ని మనం వెళ్ళి కలవాలంటే కూడా కొంత రెస్ట్రిక్షన్స్ ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. అలాంటి రోజుల నుంచి మనం ఈ రోజు వరకు, ఈ రోజు అంటే పబ్లిక్ నేరుగా జేసీ గారి దగ్గరికి వచ్చేస్తున్నారు. అలాంటి పరిస్థితి వచ్చింది. అంటే వ్యవస్థలో మార్పులు వస్తూ ఉన్నాయి. గతంలో ఆర్ఐ దగ్గర కలుసుకుని పని చేయించుకోవాలంటే పెద్ద ప్రహాసంలాగా ఉండేది. దాన్ని సులభతరం చేశారు. ఇప్పుడు మనమే వాళ్ళకి ఎదురు వెళ్ళి పనులు చేసే పరిస్థితి వచ్చింది. అంటే రెవెన్యూ వ్యవస్థలో మార్పులు వస్తూ ఉన్నాయి, మనం కూడా అప్డేట్ అవుతున్నాం, కొత్త కొత్త టెక్నాలజీస్ తీసుకుంటున్నాము. అసలు రెవెన్యూ ఉద్యోగం ఎట్లా ఉంటుందంటే పొద్దున్నే లేచి ఆఫీస్కి చక్కగా తయారై వస్తాము, వచ్చే వరకే మన చేతిలో ఉంటుంది. కలెక్టరేట్లో కానీ, ఫీల్డ్లో కానీ, విఆర్ఓ కానీ, ఆర్ఐ కానీ, తహసీల్దార్ కానీ. మళ్ళీ ఎప్పుడు ఇంటికి వెళ్తాం అనేది మన చేతిలో ఉండదు. సాయంత్రం అవుతుంది, 5:30-6 అవుతుంది. మిగతా టీచర్స్ కానీ మిగతా ఎంప్లాయీస్ టైం టు టైం వెళ్ళిపోతూ ఉంటారు. మనకి పనులన్నీ కూడా మధ్యాహ్నం స్టార్ట్ అవుతాయి. ఈవినింగ్ 4కో సడన్గా డిఆర్ఓ గారు, జేసీ గారు ఏమైనా పిలిచి మా ఫైల్ని తీసుకురండి అంటాం అర్జెంటుగా. ఆ ఫైల్కి అప్పుడు దాకా మన వాళ్ళు చూసి ఉంటారు, అప్పుడు అన్నీ తీస్తారు. తీసి తహసీల్దార్ నుంచి రిపోర్ట్ తెప్పించి, ఆర్డీఓకి ఇచ్చి, ఆర్డీఓ నుంచి తెప్పించి ఏదో ఒక రాత్రికి పెడతారు. రెవెన్యూ వ్యవస్థలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఏదైనా పని చెప్తే ఖచ్చితంగా చేస్తారు. ఆ నమ్మకం అయితే వాళ్ళు ఎప్పటికీ నిలబెట్టుకున్నారు రెవెన్యూ వ్యవస్థ. అందుకే కలెక్టర్స్ కూడా చాలామంది ఎవరైనా కూడా మేమైనా కూడా రెవెన్యూ వ్యవస్థ మీద బేస్ అవుతాం. ఏదన్నా విలేజ్లో పని చేయించాలన్నా, పని చెప్పి అది చేయించుకోవాలన్నా చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి కలెక్టర్ కింద. కానీ రెవెన్యూ నమ్మినట్టుగా జనరల్గా మిగతా డిపార్ట్మెంట్స్ని అంత నమ్మకం పెట్టుకోము. అంటే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం కాదు, కానీ అది మీ గొప్పతనం అని చెప్తున్నాను. పని అప్పగిస్తే ఖచ్చితంగా చేసుకుని వస్తారు ఏదో రకంగా. ఆ రోజుకి అన్నం తిన్నా తినకపోయినా ఆ పని చేసుకొని ఏదో రకంగా దాన్ని ఫినిష్ చేసుకుని వస్తారు. సో కెలామిటీస్ వచ్చినా, ఎలక్షన్స్ వచ్చినా పూర్తిగా రెవెన్యూ వ్యవస్థ మీదే ఆధారపడి పనిచేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఎలక్షన్స్లో ఎంత పని ఉంటుందో మీ అందరికీ తెలుసు. తహసీల్దార్స్ సీనియర్స్ నాగమల్లేశ్వరరావు ఉన్నారు, ఆ పక్కన రమేష్ ఉన్నారు, అట్లాగే సీనియర్ డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారు, మా డిఆర్ఓ గారు ఉన్నారు, జేసీ గారు ఉన్నారు. అంటే జేసీ గారు, నేను అంటే జేసీ గారు వాళ్ళకి మీకు రెవెన్యూ హెడ్, రేపటి రోజున ఆయన డిస్ట్రిక్ట్ హెడ్ అవుతారు. మమ్మల్ని పక్కన పెడితే రెవెన్యూలో ఎలక్షన్స్ వస్తే ఎంత పని ఉంటుందో మీకు తెలుసు. అసలు ఇంకా పొద్దున్న బయలుదేరి వస్తే సాయంత్రం ఎట్లా ఉంటుందంటే ఇంకా 7, 8 అయినా కూడా ఏదో పని వస్తూనే ఉంటుంది. చాలామంది ఏమనుకుంటాం ఆ టైంలో, ఏం ఉద్యోగం అయ్యా ఇది, పొద్దున్న చేస్తూనే ఉన్నాము, ఇంకా పని కావటం లేదు, రెవెన్యూ ఉద్యోగాలు చేయకూడదని చాలామంది కూడా మనల్ని మనం తిట్టుకుంటూనే ఉంటాం, కానీ పని చేస్తూనే ఉంటాం. రాత్రికి ఇంటికి వెళ్ళాక ఎప్పుడో 11 గంటలకు వెళ్తే మీరు నిద్రలేసేసరికి మీ పిల్లలు పడుకొని ఉంటారు, మళ్ళీ మీరు వెళ్ళేసరికి వాళ్ళు పడుకో ఉంటారు. కొంతమంది తలుపు తీసే ఓపిక లేక మీకు తాళాలు ఇచ్చేస్తారు, మీరే తలుపు తీసుకుని లోపలికి ఎట్లా అట్లా చేయండి. కొంతమంది ఇంటికి ఏం పోతాంలోనే అక్కడే ఆఫీస్లోనూ టైంపాస్ చేసి తెల్లారినాక వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఈ రెవెన్యూ ఉద్యోగం ఏంది ఇది, ఇంత చాకరీ చేస్తున్నాము, ఏంటి ఇది గుర్తింపు లేకుండా ఇన్ని చేసినా కూడా మధ్య మధ్యలో మన సీనియర్ ఆఫీసర్లు తహసీల్దారు ఆర్డీఓను మళ్ళీ వెతుకుతూ ఉంటారు, ఏందా ఇది రాయటం రాదా నీకు, ఈ టైంకి ఏంటి గంట అయింది ఫైల్ చెప్పి. ఫైల్ రాయటం అనేది ఈజీ పని కాదు. ఫైల్ చెప్తే దాన్ని టైప్ చేయడానికి కనీసం 2-3 గంటలు పడుతుంది. సల్మాన్ అయితే ఇంకా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి 2-3 టైం గంటలు ఎక్కువ పని చేసి కూడా చేస్తూ ఉంటాడు. అప్పుడు మనం ఏమనుకుంటాం, నేను చెప్పి అరగంట అయింది ఇంతవరకు చిన్న లెటర్ పెట్టలేకపోయారంటే, లెటర్ పెట్టాలంటే దానికి చాలా గైడ్లైన్స్ ఉంటాయి, రూల్స్ చూసుకోవాలి, చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి. సో ఇంత పని ఉన్నప్పుడు సాయంత్రం అయ్యేసరికి మనకి ఏమనిపిస్తుంది అంటే ఈ ఉద్యోగం చేయకూడదు, ఇంకా మనం మానేసి ఇంట్లోనే కూర్చుందాం అనిపిస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్గా స్నానం చేసి తిని పడుకున్నాక మళ్ళీ పొద్దున్న మామూలే, ఇంటికి ఆఫీస్ రాకుండా ఉండలేము. పొద్దున్న లేవగానే మళ్ళీ అందరికంటే ముందు రెడీ అయిపోయి ఆఫీస్కి వస్తూ ఉంటాం. అంటే ఎంత పనున్నా చేయడానికి రెవెన్యూ వ్యవస్థ రెడీగా ఉంటుంది.
అంటించేయి.
అదే నీ దగ్గర అగ్గిపెట్టి ఉంటే ఇవ్వండి.
అందరికీ మళ్ళీ కట్ చేసి.